కానీ ఆర్జీవి వాయిస్ కూడా చాలా మంది చేస్తుంటారు.
చేస్తుంటారు.
చాలా మంది చేస్తుంటారు. కానీ అది ఒక లాగుంటది ఆర్జీవి గారి వాయిస్ అది వస్తుంటే.
ఉంటుంది ఎక్స్ప్రెషన్. యా, యాక్చువల్లీ ఇప్పుడు నేను మాట మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఎగ్జాక్ట్లీ అట్లా.
యెస్. హ్మ్. <chuckles> కలిసారా ఆర్జీవి గారిని?
లేదండి, కలవలేదు.
లేదు. ఎవ్వరిని ఇప్పుడు మీరు మిమిక్రీ చేసేవారంటే చాలా మంది కొంతమంది 2 వాయిస్‌లు అవి మిమిక్రీ చేయడంతోని వాళ్ళని కలవడము, శాలువాలు కప్పి, వాళ్ళ బొకేలిచ్చి, ఫోటోస్ దిగి వీడియోస్ పెడుతుంటారు కదా కొంతమంది. మీరెందుకు కలుస్తలేరు వీళ్ళను సెలబ్రిటీస్‌ని?
ఇప్పుడు ఎందుకు కలిసి ఎందుకు టైం వేస్ట్ కదా, వేస్ట్ ఆఫ్ టైం కదా అది.
హ్మ్. అయ్యో! ఆ!
సరే ఇప్పుడు మనం కలిసినా కానీ ఒకవేళ ఏదన్నా ఈవెంట్స్కి వచ్చినా అది చేస్తే అప్పుడు కలుస్తానులే, కానీ సపరేట్గా పని మానుకొని పోయాలని కలవడం ఎందుకని, వాళ్ళు మనలానే మనుషులేగా మరి.
హుహు. ఓకే.
మామూలుగా ఎప్పుడైనా వచ్చినా కానీ ఎక్కడికన్నా మనం పోయినా కానీ ఫర్ సపోజ్ పార్టీ ఆఫీస్లో కానీ లేదంటే ఫిలిం ఛాంబర్స్ కానీ ఇట్లా వెళ్తుంటే మనం కలిస్తే ఓకే ఓకే కలిసినాం, అంతేగాని మన పని మనం మానగొట్టుకొని వాళ్ళ కలవడం ఎందుకని.
హ్మ్. ఓకే. ఇంట్రెస్ట్ లేదు. అంత కలిస్తే పలకరిస్తారు అంతే తప్పించి కానీ పని కట్టుకొనైతే వెళ్ళరు.
ఎందుకంటే మన పని అంతే అంతే, అది ఎందుకు అవసరం లేదు కదా.
హ్మ్. ఓకే. ఆర్టిస్ట్‌గా ఏం ట్రై చేస్తలేరా?
చేస్తున్నాను ఇప్పుడు ఆర్టిస్ట్ కూడా.
యాక్టింగ్‌కి?
ఇప్పుడు బిగ్ టీవీలో వెబ్ సిరీస్ చేస్తా, మగ మహారాజులని, అందులో కూడా ఒక మంచి రోల్ చేసిన, ఒకసారి మీరు చూడండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అందులో కూడా చేసిన మంచి క్యారెక్టర్.
ఆహా! మూవీస్‌లో ఏమన్నా ట్రై చేస్తా హ్మ్.
మూవీస్లో చేయలేదండి ఇంత, మూవీస్లో చేయలేదు, ఓన్లీ వెబ్ సిరీస్ చేసిన.
ఓకే.
ఒకవేళ అవకాశం వస్తే 100% చేస్తా.
మీరు ఇన్ని స్కిట్‌లు చేస్తున్నారు కదా! టీడీపీ స్కిట్స్. ఎందుకు ఎక్కడి నుంచెల్లి అవకాశాలు వస్తలేవా? చూస్తే లక్షల్లో వ్యూస్ ఉంటున్నాయి.
రావండి అది, మనం వెళ్ళాలి కదా, మనం అడుక్కోవాలి, మనం వెళ్ళాలి, ప్లీజ్ అయ్యా ఒక క్యారెక్టర్ ఇవ్వండి.
అన్నీ ఉంటున్నాయి. ఆహా! హ్మ్.
నేను ఇందాక చెప్పినా కదా అహ్మద్ బ్రో, మనకు ఎవరైతే మనలాంటి వాళ్ళు మనం సినిమా తీస్తేనే మనకి అవకాశం వస్తుంది తప్ప కొత్త వాళ్ళు ఎవరు మనకి ఇయ్యరు.
అదే. ఓకే.
ఉన్నోళ్ళు ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నోళ్ళు కూడా మనకి ఇయ్యరు. అదే అట్లా అంతే, అదే అంతే ఫిక్స్ అండి.
హ్మ్. అంతే. ఫిక్స్ అయిపోయారు. <laughs> వావ్! సూపర్. అండ్ ఇప్పుడు మన సీబీఎన్ గారి వాయిస్ మిమిక్రీ చేయండి. ఇప్పుడు ఏపీ చంద్రబాబు సీఎం గారు.
చంద్రబాబు ఏపీ సీఎం. అయితే సిబిఎన్ వాయిస్ కూడా పెద్దగా వస్తుంది గుట్లో. ఓయ్ ఏం మాట్లాడుతున్నారు, అసలు ఎటు పోతా ఉంది? నేను ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాను తమ్ముడు, అవునా కాదా?
అవును.
ఇప్పుడు ఎలా ఉంది రాష్ట్రం? ఆ జగన్ ఉన్నప్పుడు ఏం చేస్తాడు తమ్ముడు, ఏం చేస్తాడు? మొత్తం అక్రమాలు, అరాచకాలు, అన్యాయాలు. ఇప్పుడు నేను అభివృద్ధి పటంలో నడిపిస్తున్నాను రాష్ట్రాన్ని, అవునా కాదా తమ్ముడు? జై జన్మభూమి, జై జై జన్మభూమి.
వావ్! <laughs> ఇది ఇప్పుడు సీబీఎన్ గారు అండ్ జగన్ గారి వాయిస్ రెండు మధ్యలో మధ్యలో వచ్చి మిక్స్ అయ్యి అట్లా వస్తదా?
వస్తుంది, చేయొచ్చు.
ఒక్కసారి ఇద్దరిని చేయరా?
ఏ జగన్ ఎలా ఉన్నావమ్మా? బాగానే ఉన్నాను. ఏంది పెద్ద మనిషి ఇలా వచ్చినావు? ఏ రావద్దా? ఏంటమ్మా నువ్వు పిలిచినప్పుడే రావాలా? ఏమైందయ్యా ఎక్కువ మాట్లాడుతున్నావు? చెప్పాను కదా ఎందుకు వచ్చావో చెప్పి తలవాడు.
ఓయ్ కొంచెం మాటలు తగ్గించు, అధికారంలో ఇప్పుడు నువ్వు లేవమ్మా, ఎక్కడున్నావో తెలుసుగా, పాతాళానికి పడిపోయావు. నేను పాతాళానికి పడిపోయినా నన్ను పీకేదేం లేదని చెప్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎప్పుడూ ఇలాగే ఉంటాడు. ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్ తోని 11కు పడిపోయావు తమ్ముడు, జాగ్రత్త. నువ్వేంటయ్యా నాకు నీతులు చెప్తున్నావు, వెళ్ళబోయా ఇక్కడి నుంచి.
<laughs> కానీ 2 వాయిసెస్ అప్పుడే చేంజ్ చేసుకొని చేయాలంటే చాలా ఇదే కష్టం.
కష్టం చేయొచ్చు,
కానీ మీరు చేశారు సార్. కొంతమంది చెయ్యరు. రాదు కదా! ఎందుకంటే బాడీ లాంగ్వేజ్ గాని అది గాని మొత్తం
మరి చేయాలి, చేంజ్ చేయాలి.
సిపిఎన్ గారొస్తే చేయలేస్తుంది. జగన్ గారొస్తే 2 సెపరేట్ అయిపోతది. <laughs> ఓకే.
ఓకే.
కానీ ఇంకొకటి ఇవన్నీ చేస్తున్నప్పుడు సిపిఎన్ గారిని కూడా కలవలేదా?
కలవలేదండి.
కలవలేదు.
లోకేష్ బాబుని కలిసి ఏంలే, ఏంటో విజయసాయి రెడ్డి ఎలా ఉన్నావు, గుర్తుపట్టారు.
ఆహా! ఏమన్నారు లోకేష్ గారు? హ్మ్. ఓహ్!
వాయ్యమ్మ సార్ అంటే కూర్చోడు, మంచిగా మాట్లాడాడు, సూపర్.
<chuckles> ఆహా! హ్మ్.
కొద్దిసేపు మంచిగా అనిపించింది అనమాట. ఒక 15 minutes మాట్లాడినా కానీ 10 to 15 minutes బాగా మాట్లాడాడు, చక్కగా మాట్లాడాడు.
ఓకే.
ఎంకరేజ్, సూపర్ ఎంకరేజ్మెంట్ అన్నీ బాగా చేస్తాడు
సీన్ సితార ఉన్నప్పుడు చాలా విజయసాయి రెడ్డి గారి క్యారెక్టరే చేశారు కదా!
విజయసాయి రెడ్డి.
అప్పట్లో మీరు.
దాని తర్వాత ఇప్పుడు టీడీపీ స్కిట్స్లో కూడా విజయసాయి రెడ్డి కదా, చూసి విజయసాయి రెడ్డి ఏం నడుస్తుందమ్మా ఇప్పుడు, ఎందుకమ్మా నీకు అన్ని వేషాలు, ఇప్పుడు శాంతి మ్యాటర్ ఆ మ్యాటర్లో అనమాట.
ఆహా! <chuckles> అవునవును. ఓకే. ఓకే. హుహు. కానీ ఇదంతా వైట్ ఏసుకోవాలి, కలరింగ్ ఏసుకోవాలి.
వైట్ వేసుకోవాలి అమ్మా.
ఏం ఎలర్జీ అలాంటిదేం కాదండి?
ఏం కాలేదండి, ఏం కాలేదు.
హ్మ్.
జుట్టు కూడా ఏం రాలిపోలేదు, మొత్తం కదా మొత్తం వేసేది, మొత్తం వైట్నర్, హెయిర్ వైట్నర్.
ఆహా! అవును. వైట్‌నర్ గదా ఏసేది? <laughs>
అది మొత్తం తుడుచుకోవడానికి గంట పట్టేది, మొత్తం కడుక్కోవాలి, వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ మొత్తం కడుక్కొని వచ్చేది.
అవునవును. అబ్బా! ఎన్ని బాటిల్స్ అయ్యేది వైట్‌నర్స్?
ఏదంటే నాకు తెలిసి మోస్ట్లీ 15 డేస్కి ఒకసారి మనం చేసేది 4, 5 స్కిట్లు సించుతారే అయితేనే ఉంటాయి కదా.
అవును. అవును. హ్మ్. అదే. అయితేనంటే రాసుకుంటూ
చూసుకున్నప్పుడే పావు కిలో పోతుంది అందులో, ఎందుకంటే జుట్టుకి గడ్డానికి కదా అది.
<laughs> అవును. అదే. అదే. ఓకే. నైస్. ఒకసారి విజయసాయి రెడ్డి గారి వాయిస్.
విజయసాయి రెడ్డికి మన శకుని వాయిస్ ఇచ్చారనమాట.
అవును. ఇచ్చాను. అవును.
ఏమిటయ్యా జగన్, ఏమిటి ఇలా వచ్చావు? నేను అప్పుడే చెప్పాను నాకు శాంతి ఎవరో తెలీదు అని, కానీ మీరు మాత్రం శాంతి శాంతి అని నాకు ప్రశాంతత లేకుండా చేశారు. చూడు జగన్, చూసి అడుగయ్యాలి, ఎలా పడితే అలా అడుగేస్తే మనకే ఎసరు పడుతుంది, జాగ్రత్త, ఓకేనా? ఇలా ఉంటుంది అన్నమాట.
<laughs> ఓకే.
శకుని వాయిస్ ఇచ్చి విజయసాయి రెడ్డి అంటే శకుని మామ అంటారు కదా, సో అందులో ఆయన వాయిస్ ఇచ్చారనమాట.
ఆహా! అవును. కానీ ఈ వాయిసెస్ చేస్తున్నప్పుడు కొన్ని మీ ఫ్రెండ్స్ సర్కిల్‌లో అమ్మాయిల వాయిస్‌లు చేసి వాళ్ళని ఆట పట్టియడం అలాంటివి ఎప్పుడైనా చేసిర్రా?
ఆట పట్టియడం అంటే కేఏ పాల్ వాయిస్ లాగా చేశారనమాట.
హ్మ్.
సో మా ఫ్రెండ్సే ఉన్నారనమాట. సో అయిపోయిన తర్వాత కేఏ పాల్ వాయిస్ చేయమరా అంటే ఒకసారి చేశా. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట వాళ్ళు.
ఓకే.
నేను ఇక్కడనే ఉన్నా, కేఏ పాల్ సార్ దగ్గరనే ఉన్నా, ఒకసారి మాట్లాడతావా అని అన్నారనమాట.
హ్మ్.
అయితే సరే ఇయ్యి ఒకసారి మాట్లాడతాను వాళ్ళు అన్నారు. వాళ్ళు అసలు నమ్మలేదు, హే వీడికి కేఏ పాల్ దగ్గర ఎందుకుంటాడు, వీనికి అవసరం ఏముంది అని అన్నారు.
హ్మ్. ఆ! ఓకే.
మాట్లాడినా, హలో నాన్న, గాడ్ బ్లెస్ you. ఏటి ఎలాగున్నావు నాన్న, బాగున్నావా, అంతా మంచిదేనా, ఓకే గాడ్ బ్లెస్ you అని అంటే, సార్ సార్ నేను పెద్ద ఫ్యాన్ సార్ మీకు అని అక్కడి నుంచి అయ్యా. దాని తర్వాత లాస్ట్ నేను చెప్పిన, సారీ అమ్మా ఇట్లా చేయమని అంటే, అరే కరెక్ట్ బాగా మాట్లాడినా నాన్న, సూపర్ మాట్లాడినా. అది నాకు మంచిగా అనిపించింది.
ఆయన వాయిస్ కూడా చాలా బాగుంటుంది వినడానికి.
బాగుంటుంది. ఇంకా కొత్త నెంబర్లు ఉంటే ఫ్రెండ్స్తో ఆట పట్టిస్తానండి బాగా చేసి, వాళ్ళు నిజమే అనుకుంటారు కొన్ని కొన్నిసార్లు. ఇంకా
okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.